హలో అందరికీ, ఈరోజు పులావ్ చూద్దాము. దానికి కావాల్సింది హోల్ గరం మసాలా, అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా. ఈ కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అండ్ హోల్ గరం మసాలా ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. 3/4 కిలో మటన్, అలానే 3 గ్లాసుల రైస్, తగినంత నూనె. ఏ విధంగా చేద్దామో చూద్దామో చేయండి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 1 పాట్ బిర్యానీ అండి ఇది, పులావ్ ఇది. సో ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో తగినంత నూనె, అలానే నెయ్యి కంపల్సరీ దీంట్లో వేస్తే బాగుంటుంది. నెయ్యి వేసేసుకొని సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇదేంటంటే బ్రౌన్ అవ్వాలి, గార్నిషింగ్ కోసం కొంచెం తీసుకుంటాము, కొంచెం పులావ్లోనే ఉంచుతాము కాబట్టి బ్రౌన్ అవ్వాలి. ఉప్పేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది, నీళ్లు బయటకు రిలీజ్ చేసుకొని తొందరగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, కలర్ ఇమీడియట్గా చేంజ్ అయింది ఉప్పు వేసిన కొన్ని సెకండ్లకి. ఇప్పుడు బ్రౌన్ అయిపోతుంది, ఒక 2-3 నిమిషాలలో ఇది అయిపోతుంది. ఇట్లా బ్రౌన్ అయిన ఆనియన్స్ని మనము కొంచెం ఉంచుకొని మిగతాది తీసి పక్కన పెట్టేసుకుందాము గార్నిషింగ్ కోసము. ఇది నా స్పెషల్ అండి, Aruna specials pulao, white pulao అనమాట, మటన్ పులావ్. ఇలాగా కొంచెం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇది పైన అన్నం పైన మనము గార్నిషింగ్ కోసము. ఇప్పుడు దీంట్లోకే మనము మటన్ వేసేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ కొంచెమే ఉంచాను చూడండి. ఆనియన్స్ గ్రేవీ ఎక్కువ అయిపోతుంది మనము మొత్తం ఉల్లిపాయలు ఉంచేస్తే, కాబట్టి మీడియం కొంచెం ఉంచేసుకొని దాంట్లో మటన్ వేసి మటన్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. దీంట్లో పసుపు కానీ కారం కానీ వేయకూడదు. వైట్ పులావ్ అండి ఇది. సో మనం దీనికి గ్రేవీలు కానీ ఏం అవసరం లేదు, రాయితాతోటి నడిపించేయచ్చు, లేకపోతే ఉత్తది అన్నం తిన్నా చాలా బాగుంటుంది. ఈ Ramzan special ఇది. అలానే అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసిన అల్లం అయితే ఆ అరోమా డిఫరెంట్, వేరే లెవెలేనండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, హోల్ గరం మసాలా కంపల్సరీ దాంట్లో బడి సోంపు వేసానండి, అది వేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నది. కారం మనం 3/4 కిలో రైస్కి కారం ఎంత, 3/4 కిలో మటన్ ఉంది, అలానే 3/4 కిలో రైస్ ఉంది, అంటే మొత్తం కిలోన్నర. కిలోన్నరకి ఎంత కారం కావాలో అంత పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. గరం మసాలానే, పసుపు కానీ కారం కానీ వేయకూడదు. చూసారు కదా, అది వేసంగానే అసలు ఎంత మంచి అరోమా వస్తుందంటే అంత మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు అది మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల రైస్ తీసుకున్నాను 3/4 కిలోకి గాను 1:2 కాబట్టి 3:6 అనమాట. ఇప్పుడు మూడింటికి 6 నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు 6 నీళ్లు పోసేసుకొని ఒక్కసారి కలియపెట్టేసుకుంటే మనం ఫస్ట్ ఈ మటన్ బాయిల్ అయ్యి మటన్లో ఉండే రసం అంతా నీళ్ళల్లోకి వచ్చేసేయాలి. ఆ ఫ్లేవర్ రైస్, ఫ్లేవర్డ్ రైస్ అంటారు దీన్ని కూడా. అలానే తగినంత ఉప్పు, 3 గ్లాసులకు గాను నేను 3 స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటాము, ఎందుకంటే రాయితాలో ఉప్పు ఉంటుంది, గ్రేవీలో ఉప్పు ఉంటుంది. వేసుకునేటోళ్ళని మీడియం కావాలంటే ఇంకొక స్పూన్ పడుతుంది, కానీ నేను అంతే వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసుకొని ఫస్ట్ మనకి వాటర్లోకి బాయిల్ అవ్వాలి, ప్లస్ వాటర్ మంచి అరోమా రావాలి కాబట్టి 4 విజిల్స్ రానిద్దాం. ఇట్టే 4 విజిల్స్ వచ్చేస్తాయండి, ఎందుకంటే వాటర్ బాయిల్ అయిందంటే ఇమీడియట్గా వచ్చేస్తాయి. చూసారు కదా, ఆవిరిపోయిన తర్వాత మనము విజిల్ తీసేసి కుక్కర్ పెట్టేసుకొని ఒక్కసారి టేస్ట్ చూసుకుందాం. పర్ఫెక్ట్ అండి. అలానే మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి కడిగి పెట్టుకున్న రైస్, బాస్మతి రైస్ వేసుకోవచ్చు, మామూలు రైస్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే బాస్మతి ఫ్లేవర్డ్, అట్లనే ఈ మటన్ అరోమా ప్లస్ గరం మసాలా, ఇది డిఫరెంట్ అరోమా కదా, కాబట్టి మనం నార్మల్ రైస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం ఈరోజు బాస్మతి రైస్ వేసాను, కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఒకసారి రైస్ వేసి కలిపేసి ఆలుగడ్డలు పెద్ద పెద్దగా తరుక్కోవాలి, అవి కూడా వేసేసుకొని ఒక్కసారి కలియబెట్టి ఇంకా ఒక్క విజిల్ వస్తే పులావ్ కంప్లీట్ అయిపోతుందండి. ఆల్రెడీ 4 విజిల్స్ వచ్చినాయి మటన్ తోటి, మటన్ తోటి ప్రాబ్లం లేదు, మనకి అన్నం ఒకటి ఉడకాలి కాబట్టి 1 విజిల్ సరిపోతుంది. అలానే కొంచెం పైనుంచి కొత్తిమీర, పుదీనా, అలానే పచ్చిమిరపకాయలు, స్లిట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసేసుకొని మనము మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్నాక ఒకటే విజిల్ అండి, మీడియం ఫ్లేమ్లో ఒకటే విజిల్ పర్ఫెక్ట్గా అయిపోతుంది. చూసారు కదా, ఫ్లేమ్ అంతా పోయిన తర్వాత ఒక విజిల్ వచ్చింది. ఫ్లేమ్ అంతా పోయిన తర్వాత మూత తీసుకొని ఒక్కసారి కలియబెట్టేసుకుంటే కన్ఫామ్ ఒకటే విజిల్ కదా, ఆలుగడ్డ ఉడికిందో లేదో అనుకుంటారేమో, ఆలుగడ్డ పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఆల్రెడీ మటన్ ఇంతకుముందే ఉడికింది. మళ్ళీ ఒక్కసారి నేను చెక్ చేసుకుంటున్నా, క్రాస్ చెక్ చేసుకుంటున్నాను, ఎందుకంటే తినేటప్పుడు ఉడకకపోతే బాగోదు కాబట్టి. ఒక్కసారి పర్ఫెక్ట్, ఒక్కసారి మంచి కింద నుంచి పైకి అంతా కలియబెట్టుకొని మనము పైనుంచి కొంచెం ఆనియన్స్ వేసుకొని గార్నిషింగ్ చేసుకుంటే అంతేనండి. Aruna specials mutton pulao ready. మరి మీరు చేస్తారు కదా ఈ రంజాన్ నెలలో ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ ఇష్టంతో తినేది పులావ్, మటన్ పులావ్.